శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ ఆగస్టు 22, 23, 24 ఈ 3 తేదీలలో వీరి ఇంట్లో, వీరి జీవితంలో, వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఈ 3 రోజుల్లో అయితే ఈ కుంభరాశి వారికి ఆశ్చర్యకరమైన పెను మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇక ఆ మార్పులను చూసి ఈ కుంభరాశి వారు ఎంతగానో ఆశ్చర్యానికి గురవుతారు. ఎందుకు అంటే గనక కుంభరాశి వారికి ఈ ఆగస్టు 22, ఈ 23, 24 తేదీలు అనేవి వీరికైతే వీరి జీవితంలో ఎన్నడూ వీరు కని విని ఎరగని రీతిలో ఈ 3 రోజుల్లో కనుక చూసుకుంటే ఈ కుంభరాశి వారికి గ్రహస్థితిలో అనూహ్యమైన మార్పుల కారణంగా కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు అనేవి వీరి జాతకం ప్రకారం గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ ఆగస్టు 22, 23, 24 తేదీలు అనేవి కుంభరాశి వారికి ఏ విధంగా వీరి జీవితంలో జరిగే పెను మార్పులు ఏ విధంగా వీరిని పలకరించబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఈ కుంభరాశి వారు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే గనక మీ గురించి మేము ఎన్నో విషయాలు ఈ 3 రోజుల్లో మీకు సేకరించి మీకు వివరంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఈ 3 రోజుల్లో ఏం జరగబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలు మీకు క్లియర్గా అర్థమవుతాయి. కాబట్టి మీరైతే ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అదేవిధంగా కుంభరాశి వారు ఈ 3 రోజుల్లో వీరికి జరిగే శుభ అశుభ ఫలితాల కారణంగా వీరికి కలిగే పెను మార్పులు అధిగమించడానికి వీరి జీవితంలో చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తున్నాం. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో పుట్టినవారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ప్రస్తుతం కూడా శని భగవానుడు వక్రగతుల సంచారం కారణంగా కుంభరాశి వారికి అయితే చిన్న చిన్న వీరి జీవితంలో కొద్దిపాటి పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా చూసుకుంటే కనుక వీరికి గురుబలం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక స్వస్థానంలో రాహు సంచారం కూడా వీరికి చాలా శుభాలు కలుగుతాయి. కాకపోతే ఈ ఆగస్టు 22, 23, ఈ 24 తేదీలు అనేవి వీరికి మాత్రం కొన్ని అశుభ ఫలితాలు, కొన్ని శుభ ఫలితాలు అనేవి వీరి జీవితంలో కలగబోతున్నాయి. ముఖ్యంగా ఈ ఆగస్టు 23వ తేదీన మాత్రం శనివారం రోజున శని అమావాస్యతో కూడిన పోలాల అమావాస్య అనేది కూడా రాబోతుంది. ఇక ఈ అమావాస్య అనేది కూడా కుంభరాశి వారికి కొంచెం అశుభ ఫలితాలను ఇవ్వబోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి వీరైతే చాలా మంచి మనసున్న వ్యక్తులు. అదేవిధంగా ఈ రాశి వారు ఎదుటి వారి కష్టాల్లో ఉంటే మాత్రం ఆ కష్టం తమకే వచ్చినట్టుగా వీరు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే కనుక ఈ కుంభరాశి వారికి చాలా సున్నితమైన మనస్తత్వం. ఈ మనస్తత్వం కారణంగా ఈ కుంభరాశి వారు ఎదుటివారు కష్టాల్లో బాధల్లో ఉంటే కనుక వారి బాధలను కష్టాలను చూసి అస్సలు వీరు ఓర్చుకోలేరు. ఈ బాధలు ఎందుకు ఆ భగవంతుడు ఇలా అందరికీ ఇస్తున్నాడు అని వీరి మనసులో వీరు అనుకుంటూ ఎవరైతే వీరి వద్దకు హెల్ప్ కోసం వస్తే మాత్రం వారికి తోచిన విధంగా ఆ వచ్చిన వ్యక్తులకు హెల్ప్ చేసి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరి యాటిట్యూడ్ చూసే కనుక ఈ కుంభరాశి వారు వీరు డబ్బులను కూడా బాగా సంపాదిస్తారు. అదేవిధంగా వీరు పనులను బాగా చేస్తారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు వీరు తమ కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటారు. అదేవిధంగా తమ కుటుంబానికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరాన్ని వీరు తీరుస్తూ ఉంటారు. అంటే ఏ చిన్న అవసరం పడినా కూడా వీరు మాత్రం వెనుకకు అడుగు వేయరు. తమ భార్య పిల్లలు కానీ తమ తోడబుట్టిన వారి కానీ ముఖ్యంగా తల్లిదండ్రులను వీరు బాగా గౌరవిస్తారు. పెద్దలను బాగా చూసుకుంటారు. వీరికన్నా వయసులో పెద్దవారిని గౌరవిస్తూ ఉంటారు. గురువులను గౌరవిస్తారు. ఈ మనస్తత్వం కారణంగా ఈ కుంభరాశి వారికి వీరి జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. కాకపోతే ఈ ఆగస్టు 22 శుక్రవారం, ఆగస్టు 23 శనివారం, ఆగస్టు 24 ఆదివారం రోజు చూస్తే కనుక గ్రహాలలో కొన్ని పెను మార్పుల కారణంగా కుంభరాశి వారికి మాత్రం కొన్ని చిన్న చిన్న సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఆగస్టు 22 శుక్రవారం రోజున చూసుకుంటే కనుక కుంభరాశి వారికి ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారైతే వారి ఉద్యోగాలలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే సూచనలు కల్పిస్తున్నాయి. అవి కూడా వారి తోటి ఉద్యోగస్తుల కారణంగా వీరికి మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న గొడవలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరు చేయని తప్పుకు వీరు నిందలు భరించాల్సి వస్తుంది. అదేవిధంగా కొన్నిసార్లు వీరు సంజాయిషి కూడా చెప్పే పరిస్థితి కూడా రాబోతూ ఉంది. అదేవిధంగా వీరు ఏది మాట్లాడినా కూడా అది వారు ఎదుటి వారు కోపంగా ఫీల్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వీరు చేసే ప్రతి పని కూడా ఆ పనిలో ఏవో లోపాలు ఉన్నాయని ఎత్తి చూపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ 22 తారీఖు శుక్రవారం రోజున మాత్రం మీరు ఉద్యోగస్తులకు ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే కనుక ఉద్యోగస్తులు మీరు ఆఫీసుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని ఒక మాట అంటే దాన్ని మీ మనసుకు తీసుకోకండి. ఎందుకంటే ఆ రోజు మీకు గ్రహాలు సరిగ్గా లేకపోవడం వల్ల మీకైతే ఆఫీసుల్లో చిన్న చిన్న విభేదాలు, గొడవలు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ 22 తారీఖున మాత్రం మీరు మీ ఉద్యోగస్తులు ఏమన్నా కూడా మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఎవరైతే తమ పని తాము మౌనంగా చేసుకుంటూ వెళ్తారో వారికి భగవంతుడు ఎల్లవేళలా సహకరిస్తాడు. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి కూడా పనులు చేసుకునే వారికి, కష్టపడే వారికి అండగా ఉంటాడు. కాబట్టి మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఈరోజు ఇలా ఉన్నా కూడా తర్వాత మీకు ఈరోజు చేసిన పని మీకు రిటర్న్ గిఫ్ట్గా మంచిగా రాబోతూ ఉంది. ఇక 23 తారీఖు ఆగస్టు శనివారం రోజున చూసుకుంటే కనుక ఆ రోజు శనితో కూడిన అమావాస్య, ముఖ్యంగా పోలాల అమావాస్య కూడా రాబోతుంది. ఇక ఈ అమావాస్య కూడా మీకు ఒక భయంకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయబోతుంది. అది ఎలాగంటే కనుక మీకు ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఏదో ఒక కారణంగా మీతో షూరిటీ సంతకాలు చేయించుకోవాలని చూస్తారు. మీరు మాత్రం ఆ వ్యక్తికి షూరిటీ సంతకాలు చేయకండి. ఎందుకంటే మీరు అలా చేయడం వల్ల అది మీకు మీ కుటుంబానికి ఫ్యూచర్లో ఒక భయంకరమైన చెడు తీసుకురాబోతుంది. అది ఎలా ఉంటుందంటే మీ జీవితం తలకిందులు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరైనా మీ స్నేహితులు కానీ, మీ దగ్గర బంధువులు కానివ్వండి, మీకు బాగా కావాల్సిన వ్యక్తులు ఎవరైనా కానివ్వండి, వారు వచ్చిన వారికి మేము షూరిటీ పైన సంతకం పెట్టము అని మొహం మీద చెప్పేసేయండి. ఈ ప్రమాదం నుండి బయటపడండి. ఇక 24వ తేదీ ఆదివారం చూసుకుంటే కనుక మీకైతే ఈరోజు చాలా చక్కగా కలిసి రాబోతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. చక్కగా మీ ఫ్యామిలీతో కలిసి మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆదివారం రోజు మీకు చాలా సాఫీగా జాలీగా సాగిపోతుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ ఆగస్టు 22, 23, 24 తేదీల్లో కుంభరాశి వారికి మాత్రం 2 రోజుల్లో మాత్రం చిన్న చిన్న పొరపచ్చాలు, గండాలు పొంచి ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కుంభరాశి వారు ఈ 2 రోజుల్లో మీకు జరిగే ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలను సమర్పించి అదేవిధంగా సింధూరాన్ని తిలకంగా ధరించండి. ఇక రాత్రి నానబెట్టిన గోధుమలు కానీ శనగలు కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే పెను ప్రమాదాల నుండి తప్పించుకుంటారు. మీరు మీ కుటుంబంతో హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీరు చేస్తున్న ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.